ఈ కార్తీక మాసంలో మనం గుళ్ళు దగ్గర బయట ముగ్గు వేసి చక్కగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపాలు వెలిగించి పెడుతూ ఉంటాం. అయితే ఆ దీపాలు వెలిగించిన దగ్గర తాంబూలం రెండు అరటిపళ్ళను కూడా దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటాం. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ ధూపం ఇచ్చేటప్పుడు అగరబత్తీలు వెలిగించి ధూపాన్ని ఇచ్చి అక్కడ ఏమీ గుచ్చడానికి దొరక్క ఈ నైవేద్యం పెట్టిన అరటిపళ్ళకి అగరబత్తీలు తీసుకువెళ్ళి గుచ్చుతూ ఉంటారు. మీ పూజ అయిపోతుంది, అక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. వెనకాల నుంచి పని వాళ్ళు వచ్చి వాటిని అన్నింటినీ తుడిచేసి ఆ చెత్త అంతా తీసుకువెళ్ళి బయట చెత్తలో పాడేస్తున్నారు. అయితే అక్కడికి వచ్చే ఆవులు ఈ అరటిపళ్ళుని వాటిని తిని చాలా ఇబ్బంది పడుతున్నాయి. మనం గుచ్చిన అగరబత్తి పుల్లలు ఏవైతే ఉన్నాయో సూదుల్లాగా ఉండి పాపం వాటికి తెలియక అవి తినేసి గొంతులో ఇరుక్కుపోయి ఇబ్బంది పడుతున్నాయి. దయచేసి ఎవరూ కూడా మీరు నైవేద్యంగా పెట్టిన అరటిపళ్ళకి అగరబత్తీలు మాత్రం గుచ్చకండి. మనం ఎంతో ఇష్టంగా ప్రేమించే గోమాతలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఈ విషయాల్ని ప్రతి ఒక్క ఆడవాళ్ళు గుర్తుంచుకోండి. మనం పూజ చేసామని అంటే ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండాలి. కానీ మనం నైవేద్యంగా పెట్టిన అరటిపళ్ళకి ఇలా అగరబత్తీలు గుచ్చి ఆవులకి ఇబ్బంది కలిగించడం మరి అది ఎంతవరకు కరెక్టు? ఎవరైనా గమనించారా లేదా? ఇలాంటి విషయాలు చూసుకోండి. మన గోమాతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంది.